కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, మాజీ జెడ్పీటీసీ అయిన పోతుల పురుషోత్తం చౌదరి, ఆయన తల్లిదండ్రులు పోతుల ఆంజనేయులు, తల్లి పోతుల రంగమ్మ వీరి జ్ఞాపకార్థం విశ్వవిఖ్యాతి నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, రెండు రాష్ట్రాల నాయకుడు, కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ పత్తికొండ శాసనసభ్యులు కెఈ శ్యాంబాబు, ఎంపీ బస్తిపాటి నాగరాజ్, ఆదోని మీనాక్షి నాయుడు మరియు దిగ్గారెడ్డి తుగ్గిలి నాగేంద్ర వీరందరి సమక్షంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి వేలాది మంది కార్యకర్తలు తరలిరావడం జరిగింది. పోతుల పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ, నేను బ్రతికున్నంత వరకు ప్రజాసేవే నా ముఖ్యమని, ప్రజలే నా ఊపిరని, పేదవారి కోసం నేను చేసే కృషి వారికి దక్కాలని పోతుల పురుషోత్తం తెలియజేయడం జరిగింది.
ఉత్త తెలుగుదేశం గవర్నమెంట్ లోనే కనపడుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో అని చెప్పి ప్రయత్నించారు. ఆ ఐదేళ్ళు ప్రతి ఒక్కరిని కిందేసి తొక్కినాడు తప్ప ఒక రోడ్లో కూడా, ఒక్క ఊర్లో కూడా రోడ్ వేయలేదు, కాలువ వేయలేదు, ఒక ఇల్లు వేయలేదు, ఏమి వేయలేదు. అందుకోసమే మీ అందరికీ తెలిసినట్ల పోయిన పోయిన గవర్నమెంట్ లో అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనము మన పెరవలి గ్రామంలో ప్రతి ఒక్క సందు కూడా అప్పుడు వేయడం జరిగింది. మరి ఈసారి కూడా కొత్త కాలనీలు ఏర్పడినాయి. ఆ కొత్త కాలనీలలో కూడా కంపల్సరీ రోడ్లు కావాలా, మరి తేరు రోడ్డు కూడా కావాలా అని చెప్పి పెద్ద ఆయన రిక్వెస్ట్ చేస్తే దాని ప్రకారం కూడా మనము చేశాము. మరి ముప్పై తాము మీ అందరు బాగా ఆలోచించండి. చెప్పుకున్న పని, చేసిన పని పది సార్లు చెప్పుకుంటేనే మన కాడ ఉన్న పని అర్థమవుతుంది. అందుకనే దయచేసి పెద్ద ఆయన చేసిన పని ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క వాడలో మనం చెప్పుకోవాలా. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే మన ఊర్లు బాగుపడతాయి, నీళ్లు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, రోడ్లు వస్తాయి అనడం జరిగింది. మరి టాటా వాళ్ళు మన కాడికి వస్తున్నారు, రెండు వేల కోట్లు పెట్టి ప్రాజెక్టు వస్తుంది మన కాడ. అప్పుడు ఎంతమంది అయితే యువత ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం అవకాశం కలుగుతుంది అని చెప్పి సభాపూర్వకంగా ఈరోజు చెప్తున్నాడు. మరి సమయం తక్కువ ఉంది, మీరు దయచేసి మా పెద్దలు పూజ్యులు ఎప్పుడు కూడా ఆయనని మేము ముందర పెట్టుకుని ఆయన ఎలా చేసి అలా మేము చేయాలని చెప్పి ఎప్పుడు పోటీ పడి మా మీనాక్షి నాయుడు అంకుల్ రెండు మాటలు మాట్లాడాలని చెప్పి ఈ సభ
పురుషోత్తం చౌదరి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన ఎంపీ గారు నాగరాజు గారికి, మీ ప్రియతమైన యువ నాయకుడు ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారికి, వేదిక గ్రామాల్లో కానీ ఎంతో మంది వీరాభిమానులు ఉన్నారు. అంటే నేను ఈ వేదిక గుండా అది మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలుగు వారి గౌరవాన్ని నిలిపిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో వచ్చిన తర్వాతనే తెలుగు వారికి గౌరవం అనేది మన ఇండియాలో ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే మీ అందరికీ, పెద్ద ఆయన కీర్తి శేషులైన తర్వాత మొట్టమొదటిగా ఆదోని నియోజకవర్గంలో పెద్ద ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు చాలా ఏండ్ల వరకు కూడా ప్రతిరోజు నిత్యం బ్రాహ్మణులతో పూజ చేయించి, ప్రతిరోజు పెద్ద ఆయనకి గుడిలో దేవునికి ఎట్లా పూజ చేస్తారు అట్లా చేయించాను నేను.
లేకపోతే ధనంజయ ఆధ్వర్యంలో, లేకపోతే శివరామ చౌదరి ఆధ్వర్యంలో పెయింట్ కొట్టించి అవి చేసి కడిగి గిడిగి కంపల్సరీ ఆయన హుందాతనము తగ్గకుండా మనం మెయింటైన్ చేయాలి. వాళ్ళు పెట్టినట్లు రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టేసి అవసరం ఉంటే పూలు చల్లుతారు, అవసరం అయితే పక్కన పాడేస్తారు. అట్లా పెట్టకూడదు. అందుకోసమే దయచేసి ఎవరైతే ఊర్లలో పెట్టాలనుకుంటున్నారో ఇది ఒక్కటి ఈ నిబంధన పాటించాలని కోరుతున్నాను. మరి మన మద్దికెర మండలము భగీరథుడైన పురుషోత్తం చౌదరి గారిని మాట్లాడమని చెప్పు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూనుకోవడానికి నాకు రామారావు గారంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన చేతుల మీదుగా సభ్యత్వం తీసుకొని ఈ రోజుకు కూడా ఆ విధంగానే కంటిన్యూ చేస్తున్నాం. ఆయన అంటే మరుపురాని విషయం. ఆయన మేము కాంగ్రెస్లో ఉన్న వాళ్ళము, తర్వాత తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆయనకు నినాదం ఏమంటే కూడు గుడ్డు బట్ట అనే నిదానం పట్టు పట్టడం పట్టడంతోనే ప్రజలు ఆకర్షితులై ఆయనకి బ్రహ్మరథం పట్టడం జరిగింది. అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ లేనప్పుడు కూడా, కానీ ఆయన ఆయన మొత్తం ప్రతి వానికి ఒక ఇల్లు ఉండాలి, ఒక బట్ట కనీసం బట్ట కట్టుకోవడానికి కూడా బట్ట ఉండాలి, తిండి తిండి ఉండాలనే నినాదంతో ఆయన ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాతనే ఆయన చేస్తున్న పనులకు అందరూ ఆకర్షితులై ఇప్పుడు నాయకత్వం తీసుకున్న తర్వాత కూడా నాయకులు కూడా అప్పటి నుంచి మేము ప్రజల సేవలోనే ప్రజల సేవలోనే మీతో ఏకీభవించి ఈ ప్రతి ఊరు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నాకు ఈ గ్రామ సర్పంచ్గా అధికారం ఇచ్చారు. తర్వాత జడ్పీటీసీ కూడా నాకు అవకాశం ఇచ్చి మీ రుణం తీసుకోవడానికే నేను ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. నా వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా మిమ్మల్ని మర్చిపోను. మీరు మీ ఆశీర్వాదం ఎప్పుడు కోరుకుంటున్నానని చెప్పి కనుక మీరంతా మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాం, మీరు మా వెంట ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.
Thank you, thank you uncle, thank you.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే తీరు ఇది ఆంధ్రుల పోరు.
సన్మానం చేస్తారు. బూత్ కన్వీనర్ కాటువంటి ప్రతి ఒక్కరూ ఆయన కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకి.